హాయ్ అండి, నేనైతే పులిహార అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికోసమైతే ఒక అర కేజీ రైస్ స్టవ్ మీద పెట్టుకుని వండుకుంటున్నాను. దాంట్లో కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈలోగా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. చింతపండు నానే లోపల వేరుశనగుళ్ళు వేపుకుంటున్నాను నేను, అది కూడా ఆయిల్ లేకుండానే. వేరుశనగుళ్ళు అన్నీ ఎగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోగా అదే గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పులిహార తాలింపులు అన్నీ వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు, శనగపప్పు, జీలకర్ర, అలాగే ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసి బాగా కలుపుకుంటున్నాను. మనం ముందుగా చల్లారి పెట్టుకున్న పులిహోర రైస్లోకి ఈ తాలింపులన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఈలోగా అదే గిన్నె పెట్టుకుని చింతపండు పులుపు అయితే రెడీ చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ చింతపండు రసం కూడా పోసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే బెల్లము ఇవన్నీ వేసుకుని బాగా కలిసేటట్టు ఒకసారి పులుపుని దగ్గరగా వచ్చేటట్టుగా మనము చింతపండు గుజ్జు రెడీ చేసుకుందాం. ఈలోగా 2 స్పూన్లు ఆవాలు మిక్సీ పెట్టుకుంటున్నాను. పులిహోర రైస్లోకి ఈ గుజ్జు అయితే తిరగేసేసుకుని కొద్దిగా ఆడుకున్న మనం ఆవు పిండి కూడా వేసేసుకుని మొత్తం అంతా పులిహోర కలిసేటట్టు కలుపుకోవాలి. పులుపు, ఉప్పు సరిపోనియో లేవో మనం చూసుకుని అవన్నీ వేసుకోవాలి. పట్టు తీసేసిన వేరుశనగ గుళ్ళు కూడా పైన వేసుకుంటే అంతే అండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన పులిహోర.